Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము చల్లపూట. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని. ఆదికాండం 3వ అధ్యాయము 8వ వచనము. మనుష్యుడు పాపము చేసినను అతని పట్ల దేవునికున్న ప్రేమ ఏమాత్రము మారలేదు. ఆయన మనుష్యుని ప్రేమించని ఎడల అతని దర్శించుటకు ఆయన ఏదెను తోటకు మరలా వచ్చియుండెడివాడు కాదు. మనుష్యుని శిక్షించి బయటకు త్రోసివేయవలెననుది దేవుని ఉద్దేశమైన ఎడల ఆయన ఆ పనిని ఒకే ఒక దూతను పంపి బాగుగా చేసియుండవచ్చును. సంచరించుట అనగా మూల భాషలో అలవాటు ప్రకారముగా నడుచుటయై ఉన్నది. కాబట్టి దేవుడు అలవాటు రీతిగా తన బిడ్డలను దర్శించుచుండెను. మన పిల్లలు ఏదైనా తుంటరి పనులు చేసిన ఎడల మనము వారిని శిక్షించుటకు ఎగురుచు లేక పరుగెత్తుచు వెళ్ళునట్లుగా ఆయన వెళ్ళలేదు. ఆయన మనకెంత మంచి మాదిరిని ఉంచిపోయెను. చల్లపూట. చల్లపూట అనగా గాలిని కూడా సూచించును. అవును, దేవుడు సంచరించునప్పుడు ఒక చల్లని గాలి వీచియుండవచ్చును. దేవుడు తనతో ఒక చల్లని గాలిని తెచ్చుచున్నాడు. పాపము మనుష్యుని నెమ్మది లేకుండా చేయును. కావున అతనికి ఆదరణ అవసరము. అందునిమిత్తము కృంగిన వానిని ఆదరించుటకు దేవుడు చల్లపూట వచ్చియుండవచ్చును. ఎవరైనా ఒకరు ఏదైనా తప్పు చేయుట వలన అతనికి శిక్ష లేక గద్దింపులు అవసరమైన ఎడల అతనితో వ్యవహరించుటకు ముందు నీ హృదయములో ఏదైనా కోపము యొక్క ఆగ్రహము యొక్క జాడ ఉన్నదా అని పరీక్షించుకొనుము. కోపోద్రేకపు నిప్పులతో దేనిని మనము చేయవలదు. దేవుడు తొందరపాటుతో ఏమీయూ చేయడు. కావున మనము కూడా అలాగు చేయరాదు. తప్పైన సమయములో ఒక మంచి మాట పలుకుట తప్పే. తప్పైన సమయములో లేక తప్పైన రీతిలో ఏదైనా మంచి కార్యము చేయుట కూడా తప్పే. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషల్లో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.